చాలా విచ్చలవిడిగా మధ్య విధానాన్ని భ్రష్టు పట్టించి టోటల్ వ్యవస్థనే వాళ్ళ గుప్పెట్లో చేసుకోవడానికి కావాల్సినటువంటి అన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు చేసి అటు ఎక్సైజ్ డిపార్ట్మెంట్నే డిస్ట్రాయ్ చేశారు సెబ్బను పెట్టి డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఎన్ఫోర్స్మెంట్ వింగ్ కానీ అందరిని కూడా దాదాపు సెవెంటీ పర్సెంట్ తీసుకెళ్ళి ఎస్సీబీఐని పెట్టి అసలు ఎన్ఫోర్స్మెంట్ లేకుండా చేశారు వాళ్ళ అక్రమ మధ్య విధానాన్ని అమలు చేసుకోవడం కోసం కావాల్సినటువంటిది అక్కడి నుంచి స్టార్ట్ అయింది తర్వాత షాప్స్ అన్నీ కూడా గవర్నమెంట్ షాప్స్ అని పెట్టించి గవర్నమెంట్ షాప్లో కేవలం వాళ్ళు చెప్పిన బ్రాండ్స్ మాత్రమే అవైలబుల్గా ఉండే విధంగా మల్టీనేషనల్ బ్రాండ్స్ మొత్తాన్ని కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాకుండా చేసేదానికోసం వాళ్ళు సొంత బ్రాండ్స్ని క్రియేట్ చేసుకుని జే బ్రాండ్స్ జే బ్రాండ్స్ని క్రియేట్ చేసుకుని వాటిని మాత్రమే అవైలబుల్గా ఆ షాప్స్లో ఏర్పాటు చేసి విచ్చలవిడిగా పేరుకి చెప్పారు ఎన్నికల్లో కూడా హామీ ఇచ్చారు వెళ్ళిన దగ్గరలా మద్యపానం నిషేధం చేస్తా అని చెప్పి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రకరకాలుగా మాయమాటలు చెప్పారు ఆ రోజున వచ్చిన వెంటనే దశలవారీగా తగ్గిస్తామని చెప్పి దశలవారీగా మద్య విధానాన్ని ఎత్తేస్తాం కేవలం ఫైవ్ స్టార్ హోటల్స్కే పరిమితం చేస్తా ఉన్నారు రేట్లు విచ్చలవిడిగా పెంచేశారు ఏమన్నా అంటే మద్య వినియోగం తగ్గుద్ది అని చెప్పారు ఆ రోజున విపరీతమైనటువంటి రేట్లు సామాన్యుడికి ఇక అప్పులు చేసి పుస్తలమ్మే తాగే పరిస్థితికి తీసుకొచ్చారు ఆ రోజున అదంతా దోపిడీ చేశారు ప్రభుత్వానికి వచ్చింది ఆదాయం ఇదంతా కూడా వాళ్ళ జేబులో పోయింది అసలు సంబంధం లేనటువంటి వ్యక్తులను తీసుకొచ్చి డిప్యుటేషన్ మీద బా చాలా ఇంపార్టెంట్ ప్లేస్లో డిప్యుటేషన్ మీద తీసుకొచ్చి పెట్టారు అర్హత లేనటువంటి వ్యక్తిని కొన్ని అతనికి అర్హత ఉందా అంటే అర్హత లేదు అలాంటి వ్యక్తిని తీసుకొచ్చి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు నడిపించుకోవడం కోసం టోటల్ వ్యవస్థనే భ్రష్టు పట్టించారు బ్రాండ్స్ కూడా కంపెనీలు అన్నీ వెనక్కి వెళ్ళిపోయినాయి మల్టీనేషనల్ కంపెనీలన్నీ వెనక్కి వెళ్ళిపోయినాయి రెన్యూల్ చేయాల వాళ్ళని డిమాండ్ చేయటం ఇవన్నీ కూడా తట్టుకోలేక వాళ్ళందరూ కూడా డ్రాప్ అయిపోయారు నాసి రకమైనటువంటి బ్రాండ్స్ తెచ్చి ప్రజల ఆరోగ్యాలతో చాలామంది అనారోగ్యం పాలై చాలామంది పడ్డారు అనారోగ్యంలో కిడ్నీలు పోయినాయి లివర్లు పోయినాయి పెరాలసిస్ స్ట్రోక్ ఇవన్నీ కూడా చాలా పెద్ద ఎత్తున కేసెస్ పెరిగిపోయినాయి